సో మీరు అన్నట్టుగా డెఫినెట్లీ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అయితే అస్సలు వెనకబడలేదు. ఈ మధ్య వస్తున్న మీరు అన్నట్టుగా ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్స్ కానీ జనరల్లీ ఏదో ఒక kind of different angle, different concept ఉంటే జనాలు ఇంట్రెస్టింగ్ గా చూస్తున్నారు.
అవును.
సో కంపారిటివ్లీ బాలీవుడ్ లో ఏదైతే you know ఒక రెగ్యులర్ ప్యాటర్న్ అలవాటు అయిపోయి ఇప్పుడు కొంచెం వాళ్ళు స్లో డౌన్ అయ్యారు. సో మన డైరెక్టర్స్ ని, మన యాక్టర్స్ ని, తమిళ వాళ్ళని కూడా వాళ్ళు అక్కడ తీసుకెళ్లి మూవీస్ చేస్తున్నారు కదా.
అవును. యాహ్! యాహ్!
సో ఈ డిఫరెన్స్ ఎలా అనిపిస్తుంది?
Super happy. అంటే మనోళ్ళు అన్ని చోట్లకెళ్ళి వర్క్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు దాకా మనం చూసింది బయట నుంచి, అంటే బాలీవుడ్ నుంచి చాలా మంది యాక్టర్స్ వచ్చి మన సినిమాలో వర్క్ చేయడం ఇట్లా అంతా చూసాం.
ఉమ్.
కానీ మనం మన వాళ్ళు అన్ని దగ్గరకి వెళ్ళి వర్క్ చేయడం అనేది, అంటే లాంగ్వేజ్ బ్యారియర్ పోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
రానా గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు యాక్చువల్గా. సో సినిమా సినిమా ఎక్కడికి వెళ్ళినా ఒకటే సినిమా. వాళ్ళు కెమెరాలు పెట్టే షూట్ చేస్తున్నారు, యాక్టర్లు వచ్చి షూట్ యాక్ట్ చేస్తున్నారు, టెక్నీషియన్స్ వర్క్ చేస్తున్నారు.
ఉమ్.
ఎక్కడికి వెళ్ళినా ఇదే. లాంగ్వేజ్ డిఫరెన్స్ ఉంది మనకు అంతేగాని పెద్ద డిఫ- అంటే సినిమా పరంగా ఏం తేడా లేదు.
ఓకే.
సో మన వాళ్ళు కూడా అన్ని ప్లేసులకి వెళ్ళి కనిపిస్తుండడం అనేది సూపర్ హ్యాపీ మూమెంట్ అసలుకి.
మీకు పర్సనలీ ఏ జానర్ ఆఫ్ ఫిల్మ్స్ అంటే బాగా ఇష్టం?
నాకు కామెడీ, యానిమేషన్ బాగా ఎక్కువ ఇష్టం అండి.
అవునా?
యా.
ఓకే.
నేను యానిమేషన్ ఎక్కువ చూస్తా, కార్టూన్స్ ఎక్కువ.
అదా ఏదో ఏదో యాక్షన్ ఫిల్మ్స్, హారర్, సై సైఫై చెప్తారు అనుకుంటే యానిమేటెడ్. నైస్. ఏది ఇష్టం యానిమేటెడ్ లో?
ఒకటి కాదండి, ఏది రిలీజ్ అయినా కూర్చొని చూసేస్తుంటా. అంటే యాక్టర్స్ ఎవరు లేరు మనకి, స్టార్స్ కాదు కదా ఈ స్టార్ సినిమా కాబట్టి లేదంటే ఇది కాబట్టి అలా ఏం లేదు.
ఉమ్.
ఖచ్చితంగా ఎక్స్ట్రాడినరీ కథ ఉంటుంది. అండ్ వాటిలో ప్రతి క్యారెక్టర్ దగ్గర నుంచి అసలుకి బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి.
ఉమ్.
సో నాకు అబ్జర్వ్ చేయడం బాగా ఇష్టం. నేను జనాల్ని అబ్జర్వ్ చేస్తుంటాను.
ఓకే.
అలా సినిమా చూసేటప్పుడు కూడా అంటే ఆ క్యారెక్టర్స్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటా బాగా. సో యానిమేటెడ్గా కొన్ని క్యారెక్టర్స్ వస్తుంటాయి మనకి.
ఉమ్.
సో రిఫరెన్స్లు అన్నీ ఎక్కడి నుంచి దొరుకుతాయంటే అక్కడి నుంచి దొరుకుతాయి.
<laughs>
ఆ క్యారెక్టర్ ఏ ఆ మూమెంట్ ఏదైనా కావాలంటే కొంచెం రిఫరెన్స్ వాటి నుంచి అక్కడి నుంచి పిక్ చేసుకొని నా బాడీ లాంగ్వేజ్కి ఎలా అయితే బాగుంటుంది అవి అడాప్ట్ చేసుకోవడం.
ఓకే. <laughs> ఆ.
ఓ నాకు బాగా ఇష్టం అవన్నీ.
అవునా? సో అది మీరు అప్లై చేస్తూ ఉంటారా?
యా,
ఓ నైస్. సో ఏది ఇన్స్పైరింగ్ క్యారెక్టర్ అలా ఏదైనా మీరు తీసుకున్న ఎట్లా ఏం లేదా?
పర్టికులర్ లేదండి. ఆహా, నాకు వచ్చిన క్యారెక్టర్కి ఎక్కడెక్కడి నుంచి ఏమేమి బాగుంటే ఈ బాడీ లాంగ్వేజ్కి ఎలా అడాప్ట్ చేసుకోవచ్చు అది తీసుకుంటాం. కానీ క్యారెక్టర్ నుంచి ఇన్స్పైర్ ఏం పిక్ చేసుకోను.
ఓకే. సో ఇండస్ట్రీలో ఎన్ని ఇయర్స్ నుండి ఉన్నారు కాబట్టి డెఫినెట్లీ పాజిటివ్ కానీ, నెగిటివ్ కానీ, వియర్డ్ కానీ, ఇంట్రెస్టింగ్ కానీ చాలా మూమెంట్స్ ఉండుంటాయి. సో ఒక్కొక్కటిగా చెప్పండి, మోస్ట్ ఇంట్రెస్టింగ్ మూమెంట్.
ఫస్ట్లో చక్రం సినిమాకి వర్క్ చేస్తున్నాను. వర్క్ చేస్తున్నప్పుడు కృష్ణవంశీ గారిని కలవడం ఫస్ట్ టైం.
ఓకే.
అప్పటికే విన్నాం క్రియేటివ్ డైరెక్టర్, పెద్ద డైరెక్టరు. సో ఎక్సైట్మెంట్ లెవెల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఆయన వస్తున్నారు. కూర్చొని వర్క్ చేసుకుంటా ఉన్నాం. సైలెంట్గా వచ్చేసారు వెనకాల, డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చారు. రాగానే చూసి సార్ గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి లేచి గుడ్ మార్నింగ్ సార్ అనగానే ఓవర్ యాక్షన్ వద్దు, కూర్చొని పని చేసుకున్నాను. అమ్మో ఇదేంటిది
<laughs> ఎప్పుడు ఉండేదానికన్నా ఇంకొంచెం స్టూడియోస్ అయిపోయి.
అంటే చూడంగానే ఒక చిన్న ఎగ్జైట్మెంట్. నాకు బాగా ఫేవరెట్ డైరెక్టర్ అండి కృష్ణవంశీ గారు, తేజ గారు, వీళ్ళిద్దరు నాకు ఫస్ట్ నుంచి పిచ్చ ఫేవరెట్ డైరెక్టర్స్.
ఓకే.
అంటే చిన్నప్పుడులో వాళ్ళ గురించి ఎక్కువ వినిపి వినిపిస్తుండేది నాకు.
హ్మ్. ఓకే.
సో అలా కృష్ణవంశీ గారు అనగానే ఎగ్జైట్మెంట్ లేదు, సార్ గుడ్ మార్నింగ్ సార్ అంటే, ఏ ఎక్కువ చేయదురా పని చేసుకోవాలి.
<laughs>
ఓకే కూర్చొని వర్క్ చేసుకుని నెక్స్ట్ డే వచ్చారు. నేను రెస్పాండ్ అవ్వాలా, చెప్తే మళ్ళీ తిడతారు అని కూర్చొని అలా వర్క్ చేసుకుంటాను. ఆయన వెనకాల ఉన్నారు, సార్ గుడ్ మార్నింగ్ సార్ అంటే అని వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇదేంటి నిన్న చెప్తే తిట్టారు, ఇవాళేమో ఏ ఇలా ఉన్నారు ఏంటి అసలుకి, అదొకటి కొంచెం డిఫరెంట్గా అనిపించింది.
హ్మ్. <laughs>
బట్ తర్వాత ఆయన నాకు సపోర్ట్ చేసింది నెక్స్ట్ లెవెల్ సపోర్ట్ అండి. ఫస్ట్ నేను యాక్టర్ అవుదాం అనుకొని ఈయన అడగచ్చు అని అనుకొని అడిగిన ఫస్ట్ డైరెక్టర్ కృష్ణవంశీ గారిని.
హ్మ్. ఏమన్నారాయన?
అరే వద్దురా నా మాట విను, టెక్నికల్గా నీకు మంచి పేరుంది, వస్తుంది, మంచి మంచి సినిమాలు వస్తాయి, నేను సినిమా ఇస్తా, నా సినిమాకి ఎడిటర్గా చేయి, వేరే సినిమాలు నేను మాట్లాడిస్తా కావాలంటే, నేను కార్డు తీసిస్తాను నీకు, ఎడిటర్గా ఉండు, యాక్టర్గా అనేది చెప్పలేం రా, నీ ఫేట్ ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది, నువ్వు ఇలా క్లిక్ అయిపోవచ్చు, లేదా నువ్వు ప్రయత్నాలు చేస్తూనే ఉండొచ్చు, లైఫ్ లాంగ్ క్లిక్ అవ్వకపోవచ్చు, ఏది మనం చెప్పలేం, క్లిక్ అయినా ఎంతకాలం ఉంటావో తెలియదు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
సో డిఫికల్ట్ టాస్క్ అదంతా. నా మాట విని ఫస్ట్ టెక్నికల్గా ఉండు, పేరు తెచ్చుకో, డబ్బులు సంపాదించుకో, వర్క్ చేసుకో, కెరీర్ నిలబెట్టుకో, ఇలా చాలా చెప్పారు.
హ్మ్.
అంటే మనం అప్పుడు పిల్ల బచ్చా బ్యాచ్లో ఉన్నప్పుడు ఒకటి ట్రిగర్ అయితే ఇంకెవరు మాట వినంగా, నా మాట నేనే వినలేదు ఆ టైంలో, పడింది దెబ్బ.
ఆల్రెడీ ఫిక్స్ అయ్యున్నాం కాబట్టి. <laughs> ఓకే.
ఎక్స్పీరియన్స్, దెబ్బ అని చెప్పకూడదు, గుడ్ ఎక్స్పీరియన్స్. బుజ్జిగాడు సినిమాకి వర్క్ చేసే ముందు పూరి జగన్నాథ్ దగ్గర ఆఫీస్కి వెళ్ళాను.
హ్మ్.
ఆఫీస్కి వెళ్ళంగానే బయట సెక్యూరిటీ గార్డు ఫుట్పాత్ మీద అలా కూర్చొని అన్నాడు. కూర్చొని లోపలికి వెళ్ళబోతుంది గేట్ దగ్గరికి, ఎక్కడికి అన్నాడు.
హ్మ్.
లోపలికి సార్ దగ్గరికి వెళ్ళాలి. దేనికి అన్నాడు.
హ్మ్.
ఎడిటింగ్కి అన్నా. పో అన్నాడు.
హ్మ్.
ఓకే సరే అని చెప్పి డోర్ అలా తీసి గేట్ వేసి అలా తిరిగి చూసేటప్పటికి ఫ్రీజ్ నేను అలా నుంచోను అంతే, కదలడానికి లేదు నాకు అసలు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇటు కుక్క ఉంది, ఇటు కుక్క ఉంది, పెద్ద పెద్ద,
ఓక్ అనుకున్నా. <laughs>
ఇటు బ్లాక్ కలర్ ల్యాబ్ ఒకటి ఉంది, ఇంకొకటి అది చో చో ఏదో అంటారు యాక్చువల్గా, లయన్ లాగా ఉంటుంది,
హ్మ్.
Heavy dog, proper literal lion లాగానే ఉంటుంది లుక్ అది అసలుకి.
ఓ ఓకే.
ఆ డాగ్ ఏమో ఇటు లెఫ్ట్లో ఉంది, లెఫ్ట్ రైట్లోకి ఏమో ల్యాబ్ అనుకుంటుంది, బ్లాక్ కలర్ది, హెఫ్టీ ఉంది బాగా అది కూడా.
హ్మ్.
అలా ఫ్రీజ్ అంతే, మాట రావట్లేదు, ఆ ఊ అని కూడా అనలేకపోతున్నా నేను. అలా నుంచొని డౌట్ వచ్చినట్టుంది అతనికి, తమ్ముడు ఏంటి ఉన్నావా వెళ్ళిపోయావు అన్నాడు. అన్నా.
<laughs>
ఏంటి అన్నాడు.
<laughs>
ఓహో ఓకే అర్థమైందిలే అని, ఏం చేయవు సైలెంట్గా వెళ్ళిపో అన్నాడు.
ఆ!
నుంచొని అతను చెప్పాడు, ఆయనకేముంది పడేది నాకు కదా బాధ, నేను నుంచొని ఉన్నా కదలకుండా అనుకుంటా చూసి రెండు అలా రెండు అలా చూస్తాను నన్ను, వెళ్ళిపోయాను సైలెంట్గా.
హ్మ్.
అనుకోని అలా నాలుగు అడుగులు ముందుకేసా.
హ్మ్.
చిన్నగా చూస్తా ఉన్నా వెనక్కి వస్తున్నాయా అని భయపడతా. ఏం రావట్లా, రెండు వాటి పని అవి చేసుకుంటున్నాయి. ఈడెవడో తెంగరేదో వచ్చినట్టు చూసి నేను మరి నాకు తెలియదు, సైలెంట్ అయిపోయి నేను చిన్నగా అలా లోపలికి వెళ్తుంటే వా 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 అనుకుంటా పది పిల్లలు, పది కుక్క పిల్లలు వచ్చినాయి.
హ్మ్. <laughs>
అంటే అవి మినియేచర్స్, అవి సేమ్ మన పమేరియన్ లాగానే ఉంటాయి, బ్రౌన్ కలర్లో ఉంటాయి, ఫుల్ క్రేజీ ఉంటాయి.
హ్మ్.
పది సేమ్ ఉంటాయి అనమాట.
హ్మ్.
పది ఒకటేసారి అరుచుకుంటూ వచ్చేసినాయి. ఏయ్ భయపడితే వాటికి భయపడ్డా, మీకు కూడా భయపడతారా అని హ్యాపీగా వెళ్ళిపోతున్నా లోపలికి. బుజ్జిగాడి సినిమాలో కుక్క పిల్ల ఉంటుంది, చువావా, చువావా కూడా పరిగెత్తుకుంటూ వచ్చింది.
కుక్క పిల్ల వచ్చింది. అవునవును.
ఏయ్ ఏంటి నువ్వు ఏంటి నువ్వు అని మీదకి వెళ్తుంటే అది వెనక్కి తిరిగి పరిగెట్టింది.
హ్మ్.
లోపల ప్యారెట్ ఉంది, ఎవరో వచ్చారు ఎవరో వచ్చారు ఎవరో వచ్చారు అనుకుంటా. ఫస్ట్ టైం ఆఫీస్లోకి వెళ్ళడం నేను చూసి పిచ్చ క్రేజీ ఫీల్ అయిపోయా.
హ్మ్.
లోపలికి వెళ్ళి ఇంకా ఆయన కలిసిన తర్వాత మళ్ళీ ఇంక బుజ్జిగాడి సినిమా స్టార్ట్ అయింది. ఇంకా రెగ్యులర్గా వెళ్తుండేవాడిని, ఇంకా వాటిని దాటుకుంటే ఉన్నాను.
ఓకే.
ఫస్ట్ ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం డోర్ దగ్గర నేను లైఫ్ లాగా మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ అది. ఇలాంటి చాలా ఉన్నాయి కానీ ఇవి the most craziest.
So మీరు చక్రంకి చేశారు, బుజ్జిగాడుకి చేశారు కదా! సో ప్రభాస్ గారిని కలిసారా?
రెడీకి వర్క్ చేశాను, హిందీ గజనీకి వర్క్ చేశాను.
హ్మ్. ఓకే.
ఎడిటింగ్లో చాలా ఉన్నాయి సినిమాలు.
ఓకే. సో జనరల్లీ ఎడిటింగ్ చేసేటప్పుడు వాళ్ళు అంటే వస్తారా? చూసుకుంటారా? వాళ్ళ ఫుటేజ్ చూసుకుంటారు. మధ్య మధ్యలో వస్తారు కదా! సో ఏమన్నా చెప్తూ ఉంటారా కరెక్షన్స్ అంటే మాకు ఇలా కావాలి, అలా కావాలి అట్లా ఏమైనా ఉంటదా?
అలా ఏముంటుందండి,
కంప్లీట్‌గా end of the day me work మొత్తం.
Die yeah డైరెక్టర్ చాయిస్ అంతా.
okay. So ప్రభాస్ గారితో అసోసియేషన్ ఎలా ఉండే?
పిక్చర్ స్వీట్ అండి.
హ్మ్.
నేను అంటే నేను చూసినప్పుడు ఇంకా వెరీ బిగినింగ్ చక్రం ఆ టైంలో కాబట్టి, చక్రం డార్లింగ్ టైం కాబట్టి ఇప్పటికీ అప్పటికి ఆయన ఏం తేడా లేదండి.
హ్మ్. హ్మ్.
ఆయన స్వీట్ డార్లింగ్ ఎప్పటికీ అంతే.
Okay. So yeah! Weird experience కూడా ఒకటి చెప్పండి.
అదేంటిది ఇప్పుడు కుక్క పిల్లలు చెప్పిన అది వేడి కాదు అది.
అది ఫన్నీ. అది ఫన్నీ.
ఓకే, నా సిచ్యువేషన్ అది వేడది. ఈ కొచ్చడియన్ సినిమాకి వెళ్ళినప్పుడు
హ్మ్.
బెడ్ మీద పడుకొని నిద్రపోతా ఉన్నాను. పక్కన మనిషి ఉన్నారు.
హ్మ్.
ఉన్నట్టుండి సడన్గా నన్ను బెడ్ మీద నుంచి ఇలా పుష్ చేస్తే ఇటు పక్కకు వచ్చి గోడ కొట్టుకొని మళ్ళీ రివర్స్ మంచానికి, గోడకి మంచానికి దబ్బున పడ్డా కింద.
హ్మ్. హ్మ్.
ఏం జరిగిందని తెలియదు. పక్కన పడుకున్నాడు, ఫుల్ పడుకున్నాడు ఆల్రెడీ ఫ్రెండ్. పుష్ పుష్ అసలుకి సాలిడ్ గట్టిగా, అంటే ఒక మంచి పర్సనాలిటీ పుష్ చేస్తే ఎలా ఉంటుంది అలా అంత స్ట్రాంగ్ పుష్ తగిలింది నాకు.
హ్మ్.
దడ్ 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 అని కొట్టుకుని పట్టన పడ్డ కింద.
ఓకే.
నేను లేచి చూసేటప్పటికి ఆ సౌండ్కి పక్కన పడుకున్న అతను లేచి నుంచున్నాడు.
ఆ!
నుంచుని ఏంటి ఏంటి ఏమైంది ఏమైంది అని అంటే, ఏం లేదు ఓకే ఓకే అన్న. ఏ సౌండ్ ఏంటి అన్నాడు. ఏం లేదులే అన్న. సరే ఓకే అని చెప్పి మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ ఇలా పడుకున్నా. పడుకుంటే మళ్ళీ తోసిన ఫీలింగ్ అనిపించింది. మంచం పట్టుకొని జరిగి వెళ్ళి అని పట్టుకుని పడుకున్నా.
ఎప్పుడు ఎప్పుడు జరిగింది? ఎక్కడ జరిగింది?
ఇది వియత్నాంలో అండి.
ఓహో!
ఇది వెరీ వియర్డ్, అంటే నమ్మాలా లేదా తెలీదు, బట్ ఇదైతే జరగడం అయితే జరిగింది. This is fact.
Okay. Nice, interesting, super nice to know you. And మీకు కొన్ని అడ్జెక్టివ్స్ ఇస్తాను, అది ఏ హీరోకి వర్తిస్తుందో చెప్పాలి మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. Mass following.
Maharaja,
Okay. Crazy.
Bunny గారు,
Gutsy.
NTR గారు.
Underrated.
Under rated
Maybe any actor.
ఒకప్పుడు నాని గారు ఉండేవాళ్ళేమో, ఇప్పుడు కాదు.
Okay okay ఇప్పుడు only hit.
Only always P K.
Hit hit hit. Funniest.
Most funniest Bunny గారు, రవితేజ గారు.
Okay. Experimental.
Experimental Nani గారు.
Perfect. Maddy.
Maddy మీరే చెప్పాలి.
<laughs> మీరు చెప్పండి, what kind of person are you and me proper ఎక్కడ?
గుంటూరు అండి.
గుంటూరు. ఓకే. జనరలీ అంటారు కానీ సినిమా ఆంధ్ర వాళ్ళకి సినిమా ఇది ఎక్కువ ఉంటది అని చెప్పి, బట్ చాలా హండ్రెడ్ పర్సెంట్ ట్రూ కదా నిజంగా. అంటే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఆంధ్ర వాళ్ళే ఉన్నారు కదా, సో అంటారు వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటారని ఒక ఇమేజ్ కూడా ఉంది.
ఏం లేదండి, అంటే తెలుగు తెలిసిన వాళ్ళందరూ The most craziest people అండి.
ఎంతవరకు ఉంటుంది? ఉమ్.
అంటే సినిమా లవర్స్ అందరూ సినిమా లవర్స్. ఎవరు సినిమా లవర్స్ కాదు చెప్పండి.
ఉమ్.
తెలంగాణ ఆంధ్ర అని డివిజన్ లేదు, కానీ తెలుగు తెలిసిన ఎనీ పర్సన్ సినిమా అంటే ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు అందరం కూడా.
ఉమ్.
బట్టలు చింపేసుకొని పరిగెత్తిన రోజులు ఎన్ని ఉన్నాయి.
<laughs> ఓకే. సో ఫైనలీ ఏం కన్వే చేద్దాం అనుకుంటున్నారు ఆడియన్స్ కి, అండ్ మీ క్యారెక్టర్స్ ఎలా ఉండబోతున్నాయి కమింగ్ ఫ్యూ డేస్ లో, అండ్ ఏం ఫిల్మ్స్ లైన్ అప్ అయి ఉన్నాయి ఒకసారి?
ఇప్పుడు లైన్అప్ అయి ఉన్న ఫిలిమ్స్ అయితే మారియో అనే ఫిలిం, మిరాయి, తేజ సజ్జ గారితో మిరాయి. సో కమింగ్ ప్రాజెక్ట్స్ ఇవి. ప్రెజెంట్ చౌర్యపాఠం దాని గురించే వచ్చాను, మీకు తెలుసు కాబట్టి. యా, ఇంకేంటి అడిగారు?
<laughs>
లైన్ చెప్పేసా.
యా, ఫైనల్లీ చౌర్యపాఠం గురించి అంటే చాలా మందికి తెలియదు, ఇన్ఫాక్ట్ తెలిసిన వాళ్ళే చాలా తక్కువ మంది ఉన్నారు. ఏదో అలా మూవీకి వెళ్ళినప్పుడు కనిపిస్తే వెళ్తున్నారు.
యా,
But what you want to suggest అంటే జనరలీ జనాలకి ఫిల్మ్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? జనాలు ఏం మిస్ అవ్వకూడదు ఫిల్మ్ లో ఉంది?
మిస్ అవ్వకూడదు ఫిలింలో అంటే కథ పరంగా చూసుకుంటూ వెళ్ళేటప్పుడు ఎక్స్పెక్ట్ చేయని ట్విస్టులు చాలానే ఉన్నాయి. అంటే మనం చాలా సినిమాలకు వచ్చినప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తుంటాం, అలా కాకుండా ఎక్స్పెక్ట్ చేయని ట్విస్టులు చాలా ఉన్నాయి.
Okay.
మాది అలా అని లౌడ్ కామెడీ కాదు, సెటిల్డ్ కామెడీ, డార్క్ కామెడీ జోనర్లోకి వస్తుంది మాది. సినిమా చూసేటప్పుడు భయంకరంగా ఎగ్జైట్ అయిపోతారని నేను చెప్పను, కానీ సినిమా చూసిన తర్వాత అరే మంచి సినిమా చూసాం రా అని ఖచ్చితంగా చెప్తారు.
ఓకే.
చౌర్యపాఠం సినిమా థియేటర్స్కి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా మీకు సినిమా అయితే నచ్చుతుంది.
ఒకవేళ ఇప్పుడు మిస్ అయిపోయినా కూడా నెక్స్ట్ మాది ఓటీటీలో వస్తుంది కదా, కనీసం అక్కడన్నా హిట్ చేయండి. ఎందుకంటే మా అందరి కెరియర్స్ సినిమాలో చాలా మంది కెరియర్స్ దాని మీద డిపెండ్ అయి ఉన్నాయి. మీరు సినిమా చూడండి, సినిమా చూసిన తర్వాత మీరు జెన్యున్గా ఏం చెప్పినా కూడా తీసుకోవడానికి మేము రెడీగానే ఉన్నాం. మీరు పాజిటివ్ చెప్పండి, నెగిటివ్ చెప్పండి, ఏదైనా రిసీవ్ చేసుకోగలుగుతాం. But end of the day అయితే చూడండి. This is the sincere request.
Sweet. Thank you so much and all the very best for everything you do in life.
Thank you Thank you so much.
It is nice talk nice talking to you.
Yes, same here. Me anchoring కూడా బాగుంది, చాలా కంఫర్టబుల్ గా ఫీల్ అయ్యి చేయగలిగాను. Thank you so much.
Thank you.
మీ మీకు కూడా కెమెరామెన్స్ కూడా thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.